చందమామ నువ్వే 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 నువ్వే, వెన్నెలంతా నవ్వే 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 నవ్వే, మబ్బుల్లో స్నానాలాడి ముస్తాబయ్యావే, చుక్కలే ముత్యాలల్లే మెల్లో వేసావే.
హలో అందరికీ,
Welcome back to Sowmya vlogs.
Yeah my ఛానల్కి మళ్ళీ వచ్చేద్దాం. ఏంటి వీడియో అనుకుంటున్నారా? ఏం లేదు, నేను దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నా అనేది ఒక చిన్న మినీ వ్లాగ్ చేస్తున్నా అనమాట.
ఏంటక్క గోరెంటాకు పెడుతున్నావు? ఎవరి హ్యాండ్ అది? పెద్దనాన్న హ్యాండ్ లాగుందే.
అవునరా, పెద్దనాన్నకి గోరింట పెడుతున్నా, ఎందుకంటే రేపు దసరా కాబట్టి. సో దసరా కాబట్టి పెద్దనాన్నకి గోరింట పెడుతున్నా, కానీ తను చక్కగా పెట్టించుకునే పెట్టించుకోవట్లేదు.
ఆడోళ్ళకి వెన్నతో పెట్టిన విద్య, మగవాళ్ళకి అది ఎలా ఉంటుందక్క?
అబ్బచ్చా, సరే మీ పెద్దనాన్న గోరింట పెట్టించుకోమంటే చెయ్యి అటు ఇటు కదుపుతూ లాస్ట్కి ఎలాగో అలాగా గోరింట అయితే పెట్టేశాను. ఈ వ్లాగ్లో దసరా రోజు మేము టెంపుల్కి వెళ్ళింది అండ్ ఏమేం చేసుకున్నాము అవన్నీ ప్రతిదీ మీకు చూపిస్తాను, చూసేయండి. అండ్ ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
దసరా వచ్చిందయ్యా, వచ్చేసింది దసరా. నేను వేసిన ముగ్గు బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి బాగుంది అని. ఇంకా పొద్దున్నే లేసి చకచకా ముగ్గులు వేసి వాకిలు ఊడిచి బట్టలు ఉతికి ఫ్రెష్గా స్నానం చేసేసాగు. కోతి మా తమ్ముడే, అది ఖచ్చితంగా నాకు తెలుసు.
అది సౌమ్యనే, ఎందుకంటే సౌమ్యకి బనానా అంటే ఇష్టం, నాకు ఇష్టం లేదు బనానా.
సరే ఇంకా పూజ చేసేస్తున్నాం అన్నట్టు చూసేయండి. దసరా ఏం చేస్తున్నావు?
Same to same, thank you.
గోరింటా చూపి నేను నైట్ పెట్టా కదా, అది వాటర్ వాటర్ చేస్తే మా మమ్మీ ఎట్లా పెట్టేసింది.
ఏమన్నా బాగుంది అసలు ఇది.
బాగుంది నా చూడు.
నీది బాగుంటుందమ్మా, నా బిడ్డ కాబట్టి నీది బాగుంటుంది.
ఏం చేస్తున్నావు? ఏయో రాస్తుండు ఫోటోలో. ఈయన గవర్నమెంట్ ఆఫీస్,
ఇగో ఇవన్నీ రిజిస్టర్లోకి ఎక్కియాలి, మొత్తం ఎక్కియాలి. నాలుగు వందల తొంభై ఐదు, నాలుగు వందల తొంభై ఐదు,
గవర్నమెంట్ ఆఫీస్ అనుకుంటారు డాడీ ఎవరైనా.
నాలుగు వందల తొంభై ఐదు అంటే ఇది నాలుగు వందల తొంభై ఏడు, నాలుగు వందల తొంభై ఏడు.
ఏం వర్క్ చేస్తున్నావు చెప్పు, ఏం వర్క్ చేస్తున్నావు చెప్పండి.
నేనా రిజిస్టర్లోకి మొత్తం భవన నిర్మాణ కార్మిక సంఘాన్ని కార్మికులై రిజిస్టర్ బుక్లోకి ఎక్కిస్తున్నా.
మంచిది, హ్యాపీ.
నాలుగు వందల తొంభై ఐదు, తొంభై ఆరు.
అందరికీ హ్యాపీ దసరా చెప్పు.
అందరికీ హ్యాపీ దర్స్ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ముళ్ళ గోరింటాకు పూలు ఫ్రెండ్స్, ముళ్ళులు ఏం గుచ్చుకుంటాయి.
ఏం గో
శివుడికి బాగా ఇష్టం ఈ పూలు,
ఏం గోరింటాకు మమ్మీ?
ముళ్ళ గోరింటాకు.
ముళ్ళ గోరింటాకు పూలు అవి చూపి.
ఇగో మంచిగా శివుడికి ఇష్టం ఈ పూలు.
శివుడికి ఇష్టమా?
అని నేను ఎక్కడో పోయి నది కాడ పెక్కొచ్చి వేసుకున్నా ఇంటి ముందల.
నది దగ్గర చెట్టు.
నది దగ్గర చెట్టు తీసుకొచ్చుకొని శివాలయకి ఇష్టమని తెచ్చి వేసుకున్నాను.
సరే, ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు?
గుడికి వెళ్తున్నా.
గుడికా? సరే, మా గుడి కూడా చూపిస్తా మీకు. టెంపుల్కి అయితే వచ్చేసినాము. ఇక్కడ చూసారు కదా గజస్తంభము. మేము టెంపుల్ ఓపెన్ రీసెంట్గా జూలై ఫైవ్కే చేసాము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అసలు ఆ టెంపుల్ ఓపెనింగ్ వీడియో చేద్దాం అనుకున్నాను ఫుల్ వ్లాగ్, బట్ కుదరలేదు. హడావిడిలో ఉండి వీడియోస్ తీయడం కుదరలేదు. సో రీసెంట్గా కట్టిన టెంపుల్ కాబట్టి మొత్తం రాయితోనే అది కట్టారు. సో చూసేయండి, మా టెంపుల్ని మొత్తం చూపిస్తాను. మా ఊళ్ళో వెలసిన దేవుడు చెన్నకేశ్వర స్వామి అన్నమాట. చెన్నకేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామినే చెన్నకేశ్వర స్వామి అంటారు. చెన్నకేశ్వర స్వామి రూపంలో ఉన్న ఒకే ఒక టెంపుల్ అది మా విలేజ్లోనే ఉంది. ఇంకొకటి ఉంది కానీ అది ఎగ్జాక్ట్గా ఎక్కడుందో తెలియదు. నువ్వు తెలియకుండా తుతుతు వాగకమ్మా అని ఏం కామెంట్స్ చేయకండి. నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారము అది ఒక్కటే తెలంగాణలోను తెలంగాణలో ఒక దగ్గర ఉంది. ఆ ప్లేస్ నాకు క్లారిటీగా తెలియదు, బట్ మా విలేజ్లో ఇంకొకటి ఉంది. చెన్నకేశ్వర స్వామి గోదాదేవి రాజ్యలక్ష్మితో ఇక్కడ మా దేవుడు వెలిచాడు. ఈ గుడికి ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర ఉంది. మేము ఓల్డ్ టెంపుల్ కూలగొట్టాం కదా, అది త్రీ హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర గల టెంపుల్ అనమాట. ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ కొత్త టెంపుల్ అనేది కట్టాం. ఇక్కడ ఏం చేస్తున్నారంటే అమ్మ వాళ్ళు అమ్మలక్కలందరూ కలిసి పూజ పసుపు కుంకుమ పూజ చేస్తున్నారు రాజ్యలక్ష్మీదేవి ఎదురుగా. మమ్మీ ఎందుకు ఒక్కతే స్టూల్ మీద కూర్చుంది, వాళ్ళందరూ కింద కూర్చున్నారంటే మమ్మీకి ఈ మధ్యనే ఆపరేషన్ ఆపరేషన్ అయింది. సో అందుకే తను కింద కూర్చోలేవదు, టూ మంత్స్ అవుతుంది కంప్లీట్ అయ్యి ఆపరేషన్. సో నిల్ అలా స్టూల్ మీద కూర్చొని తనకు ఓపిక ఉంది కాబట్టి పసుపు కుంకుమ పూజ చేస్తుంది అనమాట. చూడండి రాజ్యలక్ష్మీదేవి ఎంత బాగున్నారు, ఇంకా గోదాదేవి కూడా చాలా బాగుంటారు. ఇంకా చెన్నకేశ్వర స్వామి చెప్పనక్కర్లేదు, అలా చూస్తూ ఉండిపోవచ్చు అనిపిస్తుంది. ఇంకా చెన్నకేశ్వర స్వామి ఆపోజిటే గరుడ వాహనం, I mean గరుడ దేవుడు కూడా ఉంటాడు. Because of అతని వాహనం కాబట్టి ఆపోజిటే ఉంటారనమాట. టెంపుల్ చిన్నగా ఉన్నా కూడా చాలా బాగుంది. అండ్ ఇది మొత్తం రాయితోనే కట్టారు, చాలా రీసెంట్గానే ఓపెన్ చేశారు, చాలా బాగుంటుంది అనమాట టెంపుల్.
నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ.
మా ఇంట్లో పండుగ రోజు పాయసం చేసాం, సగ్గుబియ్యం పాయసం. పాయసం తర్వాత అది కొంచెం తినేసి మినపప్పు గారెలు కూడా చేసేసుకున్నాం అనమాట. మినపప్పు గారెలు ఎందుకంటే హెల్తీగా ఉంటాం కాబట్టి, హెల్తీ ఫుడ్ కావాలి కాబట్టి మినపప్పు గారెలు చేసుకున్నాము. Thank you for watching. మేమైతే దసరా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేసేయండి. చుక్క ముక్క లేదా అంటే కుచిబీ పండుగ రోజు కదా, మేము అవేం తెచ్చుకోలేదు, జస్ట్ గారెలతో ఎనఫ్ చేసేసి మంచి పప్పన్నం తినేసినాం అనమాట. సో ఇదండి మా దసరా సెలబ్రేషన్స్. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. Take care, bye bye, please subscribe.